అందరికీ నమస్కారం. ఈరోజు కథ జమీందారు ఎంపిక. పూర్వం ఆనంద శర్మ అనే జమీందారు ఉండేవాడు. ఆయన ఓసారి ఏదో పని మీద పొరుగురు వెళ్లాల్సి వచ్చింది. అక్కడ ఓ చోట నది దాటి వెళ్ళాలి. అందుబాటులో రెండు పడవలున్నాయి. అయ్యా, ఈ మొదటి పడవ నడిపేవాడు గజ ఈతగాడు. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు సునాయాసంగా ఈదగలడు. ఆ రెండో పడవ నడిపేవాడికి మాత్రం అంత బాగా ఈతరాదు. ఏదో నామమాత్రంగా వచ్చంట. గజ ఈతగాడి పడవను మాట్లాడమంటారా అని దివాను జమీందారును అడిగాడు. ఆనంద శర్మ కాసేపు ఆలోచించి అంతంత మాత్రంగా ఈత వచ్చే వ్యక్తి పడవను మాట్లాడమన్నాడు. దివాను ఒక్కసారిగా అవాక్కయ్యాడు. అయ్యా, తమరు అనేలోగానే జమీందారు ముందుకు నడిచారు. అది కాదు జమీందారు గారు అన్నా వినిపించుకోలేదు. జమీందారు వెళ్ళి ఈత సరిగా రాని వాని వ్యక్తి పడవ ఎక్కి కూర్చున్నాడు. దివానుకు ఇక తప్పక జమీందారెక్కిన పడవలోనే అయిష్టంగా ఎక్కాడు. కొన్ని నిమిషాల తర్వాత పడవ ఒడ్డుకు చేరింది. ఇద్దరూ పడవ దిగారు. అప్పుడు దివాను, అయ్యా, మీరు ఈ నిర్ణయం తీసుకోవడం వెనక ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది. నా మట్టి బుర్రకు తట్టలేదు. నా కోసం కాస్త విడమర్చి చెబుతారా అని అడిగాడు. ఏం లేదు, గజ ఈతగాడికి బాగా ఈత వస్తుంది కాబట్టి పడవను నిర్లక్ష్యంగా నడిపే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినా ఈదుకుంటూ వెళ్ళిపోతాను అనే ధీమా ఉంటుంది. అదే అంతంత మాత్రంగా ఈత వచ్చిన వ్యక్తి అనుకో, ఏదైనా ప్రమాదం జరిగితే తనకు ఇబ్బంది అని చాలా జాగ్రత్తగా పడవను నడుపుతాడు. అందుకే ఈత సరిగా రాని వ్యక్తి పడవ ఎక్కడమే మంచిది అని చెప్పి ముందుకు కదిలాడు జమీందారు. అవును నిజమే అన్నట్లు నవ్వుతూ తలూపుతూ జమీందారును అనుసరించాడు దివాను. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఆసక్తికరమైన కథల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.